ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయి కదా, కాంగ్రెస్ నుంచి వెళ్ళి బీజేపీ నుంచి వెళ్ళి అటు పోటీ చేస్తారు కదా. కాంగ్రెస్ నుంచి వెళ్ళి ఏమో నరేందర్ రెడ్డి, బీజేపీ నుంచి వెళ్ళి అంజిరెడ్డి, ప్రసన్న హరికృష్ణ అని చెప్పి బాగా వినపడుతుంది ఈ మధ్యన.
అవును. అవును.
ఎందుకంటే నరేందర్ రెడ్డి ఫీజులు ఎక్కువ వసూలు చేస్తుండు, మనకి ఎవరు ఓటు వేయమని చెప్పి అంటారు. అసలు మీరే చేస్తారు?
ఈరోజు నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా టీఆర్ఎస్ పార్టీలో సుదీర్ఘంగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి మా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నిలపలే కాబట్టి మేము ఖచ్చితంగా మొదటి నుండి తెలంగాణ ఉద్యమానికి సంబంధం ఉన్న వ్యక్తి, 2001 నుండి టీఆర్ఎస్ పార్టీలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించిన వ్యక్తి, కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో, కొప్పులీశ్వర్ గారి నాయకత్వంలో పనిచేసినటువంటి డాక్టర్ సుంకిసాని రాజసుమన్ రావు గారికి మేము మా మద్దతు తెలుపుతాం. ఎందుకంటే నరేందర్ రెడ్డి గారు, చిన్నమైల్ అంజిరెడ్డి గారు మాకు తెలియదు, వారితోటి మాకు ప్రత్యేకమైన సంబంధం లేదు. అటు వారు మాకు ఎటువంటి సహాయ సహకారాలు కూడా చేయలేదు. మేము సుంకిసాని రాజసుమన్ రావు గారికి మద్దతు తెలపడానికి కారణం ఏంటంటే సుమన్ రావు గారు మా గొల్లపల్లి ముద్దు బిడ్డ, వ్యవసాయానికి రైతు బిడ్డ. ఈ తెలంగాణ ఉద్యమంలో మొదటి నుండి ఉండి మమ్మల్ని ఉద్యమంలో భాగస్వాములు చేసిండు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఆయన ఒక ఫిజియోథెరపిస్ట్ డాక్టర్గా యశోద హాస్పిటల్లో పనిచేసినప్పుడు ఈ ప్రాంతాల్లో, గొల్లపల్లి ప్రాంతంలో కానీ జగిత్యాల ప్రాంతంలో కానీ ప్రజలు అనారోగ్యానికి గురైనప్పుడు వారు కార్పొరేట్ హాస్పిటల్లో కూడా తక్కువ ఫీజులకు వైద్యం చేయించిండు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా వ్యవసాయ మట్టి బిడ్డలను కూడా హైదరాబాద్ ప్రాంతంలో పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్లో ఫీజు కన్సెషన్ చేయించిండు. హాస్టల్లో కూడా ఫ్రీగా అడ్మిషన్లు ఇప్పించిండు. కాబట్టి మాకు ప్రత్యేక సంబంధం ఉన్నటువంటి సుంకిసాని రాజసుమన్ రావు గారికి మా మద్దతు తెలుపుతాం. సీరియల్ నెంబర్ 49కి ఓటేసి ఆయన నాయకత్వాన్ని మేము బలపరుస్తాం.